హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. ఈ రోజు టాపిక్ ఏంటి అంటే, తమ్నేల్ చూసే ఉంటారు కదా, tags, హ్యాష్ tags, description నేను ఎలా ఇస్తాను, నేను ఇలా ఇస్తూనే వ్యూస్ అనేవి పెంచుకోగలిగాను. అండ్ ఇలా పెడితే మీ వ్యూస్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. నేను ఎలా పెడతాను అన్నది ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూసేసేయండి.
సారీ, ఫోన్ని కొంచెం తిప్పి చూడండి, ఏమనుకోవద్దు, అప్పుడే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ చూడండి టైటిల్ అనేది ఇస్తున్నాను. అయితే షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను నేను, షార్ట్కి సంబంధించిన టైటిల్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ నేను హ్యాష్ tags ఎలా ఇస్తాను ఇప్పుడైతే చూడండి. నేను ప్రతి షార్ట్కి కూడా ఫస్ట్ Shortstelugu అని పెడతాను. ఇక్కడ Shortstelugu అని పెట్టేటప్పుడు షార్ట్స్ స్పేస్ ఇచ్చి తెలుగు అని ఎప్పుడూ పెట్టకూడదు, Shortstelugu కలిపి పెట్టాలి. లేదా మీకు కింద సజెస్ట్ చేస్తుంది చూడండి, సో అది పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే Shorts Telugu viral trending Y T studio అని పెట్టి తర్వాత నా రీల్కి సంబంధించింది నేను అక్కడైతే ఇంకొక హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చుకుంటాను. సో హ్యాష్ ట్యాగ్ అయితే నేను ఎప్పుడు ఇలాగే ఇస్తాను. అండ్ ఇంకా నేను చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, నేనైతే హ్యాష్ tags ఇవి మాత్రమే ఇస్తాను. Shorts Telugu, viral, trending, Y T studio and నే నాకు సంబంధించింది అంటే నేను ఆ రోజు ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానో అదైతే ఇస్తాను అక్కడ. సపోజ్ మనం అక్కడ పొటాటో కర్రీ చేస్తున్నామంటే హ్యాష్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత హ్యాష్ పొటాటో కర్రీ అని ఇస్తే, ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే సెర్చ్ ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు ఆ సెర్చ్లో మన వీడియో అయితే సజెస్ట్ చేయడం జరుగుతుంది, అంటే రావడం జరుగుతుంది. అండ్ తర్వాత వైటీ స్టూడియోలోకి వచ్చేద్దాము. ఇక్కడ వైటీ స్టూడియోలోకి వచ్చిన తర్వాత నేను description అయితే ఇస్తాను. డిస్క్రిప్షన్లో మనము వీడియోలో ఏమైతే చూపిస్తున్నామో అన్నది వర్డ్స్ రూపంలో అక్కడ రాయాలి. మీకు ఓపిక ఉంటే మొత్తమైనా రాయొచ్చు, లేదు అంటే కనుక ఒక సింగిల్ లైన్లో మీరు దాన్ని అర్థమయ్యేలాగా ఒకే లైన్లో అయితే ఇవ్వచ్చు, లేదు ఓపిక ఉంటే మొత్తం కూడా ఇచ్చుకోండి. నేను ఫస్ట్లో డిస్క్రిప్షన్లో ఇచ్చేదాన్ని కాదు తెలియక, తర్వాత డిస్క్రిప్షన్లో నేను ఎప్పుడైతే మ్యాటర్ అనేది ఇవ్వడం జరిగిందో అప్పటి నుంచి నా వ్యూస్ అనేవి ఎక్కువగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా హ్యాష్ tags అనేవి ఇవ్వాలి. ఇక్కడ కూడా నేను hash shorts Telugu, shorts Telugu ఎప్పుడూ కూడా మీకు ఇందాక చెప్పినట్టుగానే స్పేస్ అనేది ఇవ్వకూడదు. Shorts Telugu hash viral trending Y T studio and ఆ వీడియోకి సంబంధించిన ఇంకొక హ్యాష్ ట్యాగ్ అయితే ఇస్తాను. సో ఇలా ఇవ్వడం వల్ల సేమ్ సెర్చ్లో ఎవరైనా సెర్చ్ చేసినప్పుడు వాళ్ళకి మన వీడియో అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ముందు ఇచ్చేసి తర్వాత అరే మేము ఇలా ఇచ్చాము రావట్లేదు అని అయితే టెన్షన్ పడద్దు. మన ఛానల్ అనేది ఎంతో కొంత పాపులారిటీ అయితే ఉండాలి, అప్పుడే రావడం జరుగుతుంది. సో తర్వాత tags, tags అంటే ఇప్పుడు చూడండి నేను ఇస్తున్నాను కదా అలాగా. ఇక్కడైతే మనం Shortstelugu నేను సేమ్ అదే ఇస్తాను అండ్ వాటితో పాటు ఇంకొక రెండు ఎక్స్ట్రా కూడా ఇచ్చుకుంటాను.
Shorts Telugu viral trending, ఇంకా నా వీడియోకి సంబంధించింది రెండు మూడు రకాల tags అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చుకుంటాను. ఇక్కడ కూడా Shortstelugu అని నేను కలిపే ఇస్తాను. మీరు షార్ట్స్ స్పేస్ తెలుగు అని కూడా ఇచ్చుకోవచ్చు. సో ఇలాగా. అండ్ description లో మాత్రం ఒక ఐదు హ్యాష్ tags కంటే ఎక్కువ ఇవ్వద్దు. అవి కూడా వీడియో రిలేటెడ్ మాత్రమే ఇవ్వాలి, వేరే ఏవో ఇస్తే మాత్రం కుదరదు. వీడియో రిలేటెడ్ ఇవ్వాలి, ఐదు ఆరు కంటే ఎక్కువ హ్యాష్ tags అయితే ఇవ్వద్దు. సో నేనైతే ఇలాగే ఇస్తాను. Title, hash tags, tags and description ఇలా ఇవ్వడం వల్ల ఏంటి అంటే నాకు వ్యూస్ అనేవి అప్పటి నుంచి కూడా మీరు నా షార్ట్స్ చూస్తూ ఉండండి, అన్నీ కూడా కేసు ల్యాక్స్లో వచ్చిన వ్యూసే తప్ప అంతకంటే తక్కువ వచ్చినవి లేవు. అండ్ వీటితో పాటు టైం అనేది ఇంపార్టెంట్. నేను కూడా ఎప్పుడైతే టైం దాటాక వీడియో అప్లోడ్ చేస్తానో నాకు కూడా వ్యూస్ అనేవి తక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ ఫాలో అవ్వండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.